హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు చెప్పబోయే టాపిక్ మలేషియాలో కొన్ని దశాబ్దాల క్రితం ఒక మనిషి జీవితంలో నిజంగా జరిగింది. అయితే ఎప్పటిలాగా టాపిక్లోకి వచ్చే ముందు కింద కనపడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ కండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవడం వల్ల మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు లైవ్ అప్డేట్స్ ద్వారా ఎప్పటికప్పుడు వస్తాయి. దీనివల్ల మేము చేసే వీడియోస్ మిస్ కాకుండా చూడవచ్చు. అయితే టాపిక్లోకి వస్తే, మలేషియాలోని ఒక కాంపాంగ్లో, కాంపాంగ్ అంటే కన్ఫ్యూజన్ ఏం లేదండి, ఒక చిన్న విలేజ్ అని అర్థం. మలేషియాలోని చిన్న విలేజ్లో హలీం అనే ఒక వ్యక్తి జీవిస్తూ ఉండేవాడట. అతడు రాత్రి సమయాల్లో సీకులు అంటే చికెన్, మటన్, బీఫ్తో తయారు చేసిన సీకులు అమ్ముతూ బతికేవాడట. ఒకరోజు సాయంత్రం అతడు ఒక రబ్బర్ తోట గుండా నడిచి వరుసగా ఉండే కొన్ని దుకాణాల వద్దకు వెళ్ళి సట్యాస్ అమ్ముతూ ఉండేవాడు. సట్యాస్ అంటే మలేషియన్ భాషలో చికెన్, మటన్, బీఫ్లతో తయారు చేయబడిన సీకులని అర్థం. ఒకరోజు సాయంత్రం ఆకాశం మేఘావృతమై ఉంది. ఉరుములు ఉరుముతున్నాయి, మెరుపులు మెరుస్తున్నాయి. హలీం రబ్బర్ తోట గుండా నడుస్తున్నాడు. ఇంతలో కుంభవృష్టి ప్రారంభమైంది. దూరంగా ఎక్కడో పిడుగుపడింది. ఆ భయానక వాతావరణంలో హలీం ముందుకు పోతున్నాడు. ఇంతలో ఆకాశంలో ఒక పెద్ద మెరుపు మెరిసింది. ఆ సమయంలో హలీంకి కొంచెం దూరంలో ఒక రబ్బరు చెట్టు కింద వర్షంలో తడుస్తూ నుంచుని ఉన్న ఒక స్త్రీ రూపం అస్పష్టంగా కనిపించింది. ఆమె ఎవరో అతనికి అర్థం కాలేదు. అతను ముందుకు నడుస్తున్న కొద్దీ రబ్బరు చెట్టు కింద నుంచున్న స్త్రీ స్పష్టంగా కనిపిస్తుంది. బాగా దగ్గరకు వెళ్ళి చూసేసరికి నెత్తురు మరకలతో నిండిన వస్త్రాలను ధరించి బాగా తడిసిపోయి చలికి వణుకుతున్న ఆ స్త్రీని చూసి హలీం జాలిపడ్డాడు. ఎవరు నువ్వు? ఒంటరిగా ఇక్కడ ఎందుకు ఉన్నావు అన్నాడు హలీం. ఆమె ఏ సమాధానం చెప్పకుండా ఏడవడం ప్రారంభించింది. దాంతో హలీం గుండె కరిగిపోయి ఆమెను తన ఇంటికి తీసుకువెళ్ళాడు. అతని ఇంట్లో ఆమె కొద్ది నెలల పాటు కాలం గడిపింది. తన పేరు సలోమా అని ఒకరోజు అతనికి చెప్పింది. ఆమె ఎల్లప్పుడూ తన తల దువ్వుకుంటూ జోలపాటలు పాడటం హలీంకి విచిత్రంగా అనిపించింది. ఆమె ఎప్పుడూ పగటిపూట బయటకు వెళ్ళటం అతను చూడలేదు. సూర్యాస్తమం అయి చీకటి పడిన తర్వాతే ఆమె ఇల్లు దాటి బజారుకు వచ్చేది. ఆమె ప్రవర్తన విచిత్రంగా కనిపించినప్పటికీ ఆమె అందాన్ని చూసి హలీం ఆమెను ఎంతగానో ప్రేమించాడు.
ఒకరోజు ఆమెను పెళ్లి చేసుకుంటానని ఆమెతో చెప్పాడు. ఆమె అంగీకరించింది. వాళ్ళకి పెళ్ళైన కొద్ది నెలలకి ఒక ఆడపిల్ల పుట్టింది. హలీం తన కూతురు మరియు భార్యతో ఆనందంగా కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు రాత్రి ఆ పల్లెటూరు ప్రాంతంలోని ప్రజలు పెద్దగా అరుస్తూ అటు ఇటు పరిగెత్తారు. హలీం తన ఇంట్లో నుండి బయటకు వచ్చి విషయం ఏమిటో తెలుసుకోవాలని ప్రయత్నించాడు. నిన్న రాత్రి ఈ ప్రాంతంలో ఒక పోంటియానిక్ అంటే ఆడపిశాచి సంచరించిందని వాళ్ళ ద్వారా హలీంకు తెలిసింది. ఆ పోంటియానిక్ కారణంగా గ్రామస్తులు రాత్రి అయితే ఇంట్లోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకునేవారు. దాంతో రాత్రిపూట జరిగే హలీం వ్యాపారం దెబ్బతింది. రాత్రి సమయాల్లో ముఖ్యంగా అమావాస్య ముందు రోజుల్లో పెద్ద స్వరంతో వందలాది కాకులు నవ్వినట్టుగా వినిపించేదట. ఆ నవ్వులు పొంటియానిక్వేనని గ్రామస్తులు హలీంకి చెప్పారు. ఒకరోజు రాత్రి బాగా పొద్దుపోయిన తర్వాత కొంతమంది గ్రామస్తులు చేతిలో కాగడాలు పట్టుకుని హలీం ఇంటికి వచ్చి అతనితో ఇలా అన్నారు, నీ భార్యని వెంటనే ఇంట్లో నుండి గెంటేయి, ఆమె మనిషి కాదు, పొంటియానిక్. అంతమంది గ్రామస్తులు తన ఇంటి ముందు గుమ్ముగుడేసరికి హలీంకు భయం వేసింది. వాళ్ళందరూ తన కుటుంబాన్ని ఏదో చేస్తారని భయపడి తలుపులు కిటికీలు మూసేసుకుని గుండె దడదడలాడుతూ ఉండగా ఇంట్లో కూర్చున్నాడు. ఇంతలో ఒక గ్రామస్తుడు పెద్ద స్వరంతో హలీంతో ఇలా అన్నాడు, నీ భార్య నడినెత్తి మీద దెగ్గొట్టిన ఒక మేకు ఉన్నదేమో చూడు. ఆ మేకు ఆమె తల మీద కనిపిస్తే ఆమె ఖచ్చితంగా పొంటియాన్ అని అర్థం చేసుకో. గ్రామస్తులు చెప్పిన మాట విన్న హలీం భయంతో గజగజ వణికిపోయాడు. తాను ఎంతగానో ప్రేమిస్తున్న తన అందాల భార్య ఒక పిశాచ, ఆమె తల మీద దెగ్గొట్టిన మేకు ఉన్నదా? ఆమె తల మీద మేకు ఉన్నదో లేదో తను చూడాలా? ఏమిటి పరీక్ష అని హలీం చాలా బాధపడ్డాడు. అప్పుడు 5 సంవత్సరాల వయసున్న అతని కూతురు హలీం వద్దకు వచ్చి, నేను ప్రతి రాత్రి మా అమ్మ తల దువ్వుతాను కనుక నేను ఆమె తల మీద మేకు ఉన్నదో లేదో చూసొస్తాను అంది. హలీం కూతురు మాటలకి ఏదో సమాధానం చెప్పేలాగా అతడి కూతురు గబాలను పక్క గదిలోకి పరిగెత్తి అక్కడ బిక్కు బిక్కుమని ఒక కుర్చీలో కూర్చుని ఉన్న తల్లి దగ్గరకు వెళ్ళి కన్ను మూసి తెరిచేలోగా ఆమె తలలో దెగ్గొట్టబడిన మేకుని తన 2 చేతులతో పట్టుకుని బలంగా బయటకు లాగింది. అంతే, కన్ను మూసి తెరిచేలోగా సలోమ భయంకర రూపం గల పొంటియానిక్గా మారిపోయి రక్తం గడ్డ కట్టించేలా బిగ్గరగా నవ్వుతూ కిటికీల నుంచి బయటికి ఎగిరిపోయింది.
ఇది ఒక మనిషి జీవితంలో జరిగిన యథార్థ గాథ. మన పూర్వీకులు మనకి చిన్నప్పుడు ఇలాంటి ఎన్నో కథలు చెప్తూ ఉండేవారు. అవన్నీ కథలు కాదని ఒకప్పుడు జరిగిన వాస్తవాలని మనం గ్రహించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం కింద కనపడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ కండి. మేము చేసే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్గా వస్తాయి. Thanks for watching.